హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
బంగ్లాదేశ్ పెను రాజకీయ సంక్షోభంలో చిక్కుకుంది. ఆగస్టు 5వ తేదీన రోజంతా అత్యంత నాటకీయ పరిణామాలు చకచకా జరిగిపోయాయి. ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా కొద్ది రోజులుగా జరుగుతున్న దేశవ్యాప్త ఆందోళనలు ఉధృత రూపం దాల్చాయి. నిరసనకారులు లాంగ్ మార్చ్కు పిలుపునకు స్పందిస్తూ జనమంతా కర్ఫ్యూను ధిక్కరించి మరీ దేశ నలుమూలల నుంచి రాజధాని ఢాకాకు తండోపతండాలుగా తరలారు. దాంతో ప్రజల డిమాండ్కు హసీనా తలొగ్గారు. ప్రధాని పదవికి రాజీనామా చేశారు. జనాగ్రహానికి జడిసి పలాయన మంత్రం పాటించారు. ఉన్న పలంగా దేశం విడిచిపెట్టారు. సోదరితో కలిసి కట్టుబట్టలతో సైనిక విమానంలో భారత్ చేరుకున్నారు. వెంటనే సైన్యం పరిస్థితిని తమ చేతుల్లోకి తీసుకుంది. సైన్యాధ్యక్షుడు జనరల్ వఖర్ జామన్ జాతిని ఉద్దేశించి టీవీలో ప్రసంగించారు. ప్రధాని రాజీనామాను అధికారికంగా ప్రకటించారు. శాంతి భద్రతలతో పాటు దేశ బాధ్యతలన్నింటినీ తాత్కాలికంగా నేనే స్వీకరిస్తున్నా, దయచేసి సహకరించండి అని ప్రకటించారు. నిరసనకారులపై ఒక్క తూటా కూడా పేల్చొద్దని సైనికులకు, పోలీస్ శాఖకు ఆదేశించారు. అందరికీ న్యాయం జరిగేలా చూస్తామని, నిరసనకారులు ఆందోళన విరమించాలని కోరారు. వీలైనంత త్వరగా మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఆ వెంటనే పార్టీలతో భేటీ అయ్యారు. తర్వాత ఆయా పార్టీల నేతలను కలిసి రాష్ట్రపతితో భేటీ అయ్యారు. అధికార హవామీ లీగు మినహా మిగతా పక్షాలు హాజరయ్యాయి. మరోవైపు హసీనా దేశం వీడరన్న వార్తలతో ఆందోళనకారులంతా ఆనందోత్సాహాలతో మునిగిపోయారు. దేశవ్యాప్తంగా బాణాసంచా పేలుస్తూ మిఠాయి పంచుకుంటూ సందడి చేశారు. హసీనా అధికార నివాసంలోకి చొరబడ్డారు. సర్వం లూటీ చేసి తమ ఆగ్రహ ఆవేశాలను ప్రదర్శించారు. ఆమె తండ్రి బంగాబంధు షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహాన్ని సుత్తులతో పగలగొట్టి నేలమట్టం చేశారు. అధికార హవామీ లీగ్ కార్యాలయానికి నిప్పు పెట్టారు. పార్లమెంట్లోకి చొరబడ్డారు. అసలు విషయం ఏంటి అనంటే, రిజర్వేషన్లకు వ్యతిరేక ఉద్యమాలతో కొద్ది నెలలుగా బంగ్లాదేశ్ అట్టుడికి పోవడం తెలిసిందే. బంగ్లా విముక్తి యుద్ధ వీరుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్లను పునరుద్ధరిస్తూ గత జూన్లో హసీనా సర్కారు తీసుకున్న నిర్ణయం చివరకు ఆమెను ముంచింది. ఆ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ యువత, నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో రోడ్డెక్కారు. దాంతో నెల క్రితం జరిగిన భారీ ఆందోళనల ఘర్షణలో 200 మందికి పైగా మరణించారు. చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆ రిజర్వేషన్లను 5% తగ్గించి దాంతో సమస్య సమసినట్టేనని అంతా భావించారు. కానీ హసీనాను తప్పుకోవాలంటూ వారం రోజులుగా మళ్లీ నిరసనలు వెల్లువెత్తాయి. 200 మంది అమాయకుల మృతికి ఆమె కారణమంటూ ఆందోళనలు తీవ్ర రూపు దాల్చాయి. హసీనా రాజకీయ డిమాండ్తో జనం మరోసారి రోడ్డెక్కారు. ఆగస్టు 3, 4 తేదీల్లో దేశవ్యాప్త ఘర్షణలో 100 మందికి పైగా మరణించారు. హసీనా సర్కారు ఓ మెట్టు దిగి వారిని చర్చలకు ఆహ్వానించిన ససేమిరా అన్నారు. దాంతో వారిపై హసీనా తీవ్రంగా మండిపడ్డారు. ఆ క్రమంలో యువత ముసుగులో సంఘ విద్రోహ శక్తులే ఘర్షణకు దిగుతున్నారంటూ ఆమె చేసిన వ్యాఖ్యలతో పరిస్థితి పూర్తిగా చేదాటిపోయింది. హసీనాను గద్దె దింపడమే లక్ష్యంగా ఢాకా లాంగ్ మార్చ్కు నిరసనకారులు పిలుపునిచ్చారు. అది చివరకు హసీనా పలాయనానికి దారితీసింది. రిజర్వేషన్ల రగడ ఆమె 15 ఏళ్ల పాలనకు చివరికిలా తెరదించింది. నాలుగోసారి అధికారంలోకి వచ్చి 6 నెలలు కూడా దాటకుండానే హసీనా సర్వం పోగొట్టుకుని శరణార్థిగా దేశం వీడవలసి వచ్చింది. అంతేకాకుండా హసీనా రాజీనామా చేశారన్న ప్రకటన వింటూనే దేశవ్యాప్తంగా జనం రెచ్చిపోయారు. ఢాకాలో ప్రధాని అధికార నివాసంతో పాటు హోంమంత్రి అసాద్ జమాన్ ఖాన్ నివాసంలోకి చొచ్చుకెళ్లారు. వాటిని పూర్తిగా లూటీ చేశారు. హసీనా భర్త డాక్టర్ వాజెడ్ మియా ఇంటిని కూడా వదిలిపెట్టలేదు, దానికి నిప్పు పెట్టారు. బంగాబంధు స్మారక మ్యూజియంతో పాటు బంగ్లాదేశ్లో భారత ద్వైపాక్షిక సంబంధాలకు ప్రతీకగా నిలిచిన ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం తదితర కీలక భవనాలకు కూడా నిప్పు పెట్టారు. దేశ ప్రధాన న్యాయమూర్తి నివాసం పైన అల్లరి మూకలు దాడికి దిగాయి. కాసేపటికే ఇంట్లోంచి కేకలు, ఆక్రందనలు, మూలుగులు వినిపించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. దేశవ్యాప్తంగా హింసాకాండ, ఆస్తుల విధ్వంసం తదితరాలు కొనసాగాయి. 4 ఆలయాలు ధ్వంసం చేశారు. ఎంపీలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాధికారుల నివాసాలు, కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లపై రాళ్లు రువ్వి నిప్పు పెట్టారు. తర్వాత సైనిక విమానంలో సోదరితో కలిసి ఉన్న పలంగా బంగ్లాను వీడిన హసీనా తన సోదరి షేక్ రెహమాన్తో కలిసి భారత్ చేరుకున్నారు. ఆ క్రమంలో వెల్లువెత్తి జనాగ్రహం బారి నుంచి ఆమె త్రుటిలో తప్పించుకున్నారు. హసీనా వెంబడిస్తూ నిరసనకారులు ఢాకా విమానాశ్రయంలోకి కూడా చొచ్చుకొచ్చారు. వారిలో పలువురు గేట్లన్నింటినీ బద్దలు కొట్టుకుంటూ హసీనాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పుర్రెత్తున రన్వే మీదకి కూడా చేరుకున్నారు. అప్పటికే ఆమె సోదరి బంగ్లా వైమానిక దళానికి చెందిన C-13J రవాణా విమానం ఎక్కేశారు. దాంతో నిరసన మూక బారిన పడకుండా తప్పించుకున్నారు. కాసేపటికి వారిద్దరూ ఢిల్లీ సమీపంలోని ఘాజియాబాద్లోని హిడన్ వైమానిక స్థావరంలోకి చేరుకున్నారు. విమానం భారత వాయుతలంలోకి ప్రవేశించగానే మన వాయుసేన విమానాలు రక్షణగా తోడు వచ్చాయి. విమానాశ్రయంలో ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులు హసీనాకు స్వాగతం పలికారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ హిడన్ ఎయిర్ బేస్ లో హసీనాతో భేటీ అయ్యారు. వారు ఏం చర్చించారనేది తెలియరాలేదు. అనంతరం ఆమెను సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఢిల్లీలో ఉన్న తన కూతురు సైమా వాజెద్ ను కలిసిన అనంతరం హసీనా లండన్ వెళ్తారని సమాచారం. వాజెద్ ప్రపంచ ఆరోగ్య సంస్థలో ఆగ్నేయాసియా ప్రాంతానికి డైరెక్టర్గా పనిచేస్తున్నారు. హసీనా తిరిగి బంగ్లాదేశ్ రాజకీయాల్లో వేలు పెట్టబోరని ఆమె కుమారుడు సజీవ్ వాజెద్ జాయ్ ప్రకటించారు. ఆమె క్షేమం కోరి కుటుంబీకులమంతా ఒత్తిడి చేసిన మీదటనే దేశం నుంచి వెళ్లిపోయారని బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన వెల్లడించారు. అంతేకాకుండా నిరసనలు అనేటటువంటి ఏ విధంగా జరిగాయనంటే జూన్ 5వ తేదీన స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్ల కోటాను పునరుద్ధరిస్తూ కోర్టు తీర్పిచ్చింది. జూన్ 6వ తేదీన యూనివర్సిటీలో మొదలైన ఆందోళనలు దేశమంతటికి వ్యాప్తి చెందడం జరిగింది. జూన్ 7వ తేదీన విద్యార్థులు రహదారులను దిగ్బంధం చేశారు. జూన్ 15వ తేదీన పెరిగిన నిరసనల తీవ్రత తర్వాత జూలై 15న హింసాత్మకంగా మారి నిరసనలు వెల్లువెత్తాయి. జూలై 18వ తేదీన ఆందోళనలు తీవ్ర రూపం దాల్చి 19 మంది మృతి, కర్ఫ్యూ రంగంలోకి సైనికులు దిగడం జరిగింది. జూలై 19వ తేదీన దేశమంతటా హింస నెలకొంది. జూలై 21వ తేదీన కోటాను 5% తగ్గిస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆగస్టు 3వ తేదీన మృతి చెందిన వారి కుటుంబాలకు న్యాయం చేయాలంటూ మళ్లీ నిరసనలు చెలరేగాయి. ఆగస్టు 4వ తేదీన దేశవ్యాప్త ఆందోళనలు, మరో 100 మందికి పైగా మృతి, న్యాయ విచారణకు ప్రభుత్వం ఆదేశాలు, అయినా చల్లారని జనాగ్రహం జరిగింది. ఆగస్టు 5వ తేదీన ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి పలాయనం చేయడం జరిగింది. Bangladesh army chief general Waker uz Zaman ఒక విషయాన్ని ప్రకటించడం జరిగింది. 3-4 రోజుల్లో బంగ్లాదేశ్లో పరిస్థితి చక్కబడుతుందని వారు భావిస్తున్నారు. ప్రొఫెసర్ యూసఫ్తో మాట్లాడినట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వాన్ని బాగా నడిపిస్తానన్న పూర్తి విశ్వాసంతో ఉందన్నారు. ప్రొఫెసర్ యూసఫ్ ప్రభుత్వాన్ని నడిపించాలని అందరూ అంగీకరించారు. 84 ఏళ్ల యూసఫ్కు సైన్యం అన్ని విధాలా సాయం చేస్తుందని జనరల్ జమాన్ తెలిపారు. బంగ్లాదేశ్లోని హింసాకాండను దృష్టిలో ఉంచుకొని షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి హింసాత్మక ప్రభుత్వ వ్యతిరేక నిరసనల తర్వాత దేశం విడిచిపెట్టి ఢిల్లీలో ఆశ్రయం పొందారు. ఇదిలా ఉండగా ప్రొఫెసర్ యూసఫ్ ప్రస్తుతం ప్యారిస్లో ఉన్నారు. ఆయన 8వ తేదీన ఢాకాకు తిరిగి వస్తున్నారు. ఈలోగా ప్రొఫెసర్ యూసఫ్ అందరూ ప్రశాంతంగా ఉండాలని ఓ మెసేజ్ను ఇవ్వడం జరిగింది. బంగ్లాదేశ్ను సుభిక్షంగా మారుస్తానన్నారు. ప్రతి ఒక్కరూ హింసను విడనాడి కొత్త బంగ్లాదేశ్ ఏర్పాటుకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ అధ్యక్షురాలు మాజీ ప్రధాని ఖలీదా జియా జైలు నుంచి విడుదలయ్యారు. ఖలీదా జియా దేశానికి ఒక వీడియో సందేశాన్ని కూడా జారీ చేసింది. ప్రతి ఒక్కరూ హింసను విడనాడి శాంతిని కాపాడాలని ఖలీదా జియా విజ్ఞప్తి చేసింది. శాంతి ద్వారానే దేశ పునర్నిర్మాణం సాధ్యమవుతుందని, మరోవైపు బంగ్లాదేశ్లో హింసాకాండ కొనసాగుతుందని, షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీకి చెందిన కనీసం 29 మంది మద్దతుదారుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో బంగ్లాదేశ్ మృతుల సంఖ్య 469కి చేరింది. హింసాకాండ తర్వాత అక్కడ హిందూ మైనారిటీలపై హింస కొనసాగుతుంది. హింసా బాధితులు హిందూ మైనారిటీ, అవామీ లీగ్ మద్దతుదారులు భారత సరిహద్దు వద్ద గుమిగూడారు. భారతదేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ జైల్పీ గురిలో ప్రజలను బిఎస్ఎఫ్ సైనికులు సరిహద్దులో అడ్డుకోవడం జరిగింది. అనేక రోజుల రాజకీయ గందరగోళం తర్వాత బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. దేశంలోని తాత్కాలిక ప్రభుత్వాధినేతగా నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మొహమ్మద్ యూనస్ ఆగస్టు 8వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం మొహమ్మద్ యూనస్ ను ప్రధాని మోడీ అభినందించారు. బంగ్లాదేశ్లోని హిందువులతో సహా పౌరులందరికీ భద్రత కల్పించాలని కోరారు. ప్రధాని మోడీ తన సోషల్ మీడియా పోస్టులో ఇలా రాశారు: కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ప్రొఫెసర్ మొహమ్మద్ యూనస్ కు నా శుభాకాంక్షలు. హిందువులు, ఇతర మైనారిటీ వర్గాల భద్రతకు భరోసానిస్తూ సాధారణ స్థితికి త్వరగా తిరిగి రావాలని మేము ఎదురు చూస్తున్నామన్నారు. శాంతి, భద్రత, అభివృద్ధి కోసం ఇరు దేశాల ప్రజల భాగస్వామ్య ఆకాంక్షలను నెరవేర్చడానికి బంగ్లాదేశ్తో కలిసి పనిచేయడానికి భారతదేశం కట్టుబడి ఉందని రాసుకొచ్చారు. అదేవిధంగా లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా మహమ్మద్ యూనస్ ను అభినందించారు. దేశంలో శాంతి త్వరగా పునరుద్ధరించడం ఈ సమయంలో అవసరమని అన్నారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్ ను అభినందించారు. త్వరగా సాధారణ స్థితికి చేరుకోవడం అవసరమంటూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో రాహుల్ గాంధీ పోస్ట్ చేయడం జరిగింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.